హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ మన మిద్దె తోటలోకి వచ్చేసాము. ఈరోజు అయితే హార్వెస్ట్ ఉంది. ఈ మధ్యకాలంలో హార్వెస్ట్ అయితే మీకు అన్ని హార్వెస్ట్లు చూపించట్లేదు, కుదిరినప్పుడు మాత్రమే వీడియో తీస్తున్నాను. ఈరోజు కూడా మన హార్వెస్ట్లో తగ్గేదే లేదంటున్న దోసకాయలు, అలాగే పొట్లకాయలు. ఈ సీజన్లో మొదటిసారిగా సొరకాయ కూడా హార్వెస్ట్ చేసాం ఈ ట్రిప్లో. అలాగే బెండకాయలు కూడా మనకి ఇంట్లోకి సరిపోయే అన్ని బెండకాయలు అయితే దొరుకుతూనే ఉన్నాయి. ఎప్పట్లాగే నేను వండుకొని ఉంటానా అంటుంది తోటకూర, అలాగే కుదురు బచ్చల, ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుందాము. మీరైతే వీడియోని ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడో ఒక దగ్గర కనీసం రెండు మూడు మొక్కలైనా పెంచుకోండి. అందులో ఉన్న ఆనందం పెంచితేనే తెలుస్తుంది, అవి హార్వెస్ట్ చేస్తుంటేనే తెలుస్తుంది. అది ఆకుకూరలైనా, రెండు పచ్చిమిరపకాయలైనా, రెండు టమాటాలైనా, ఏవైనా అవి ఎన్నైనా దొరకనివ్వండి. మన చేతులతో మనం చిన్న మొక్కలను వేస్తాము, అవి పెరిగి పెద్దవయ్యి కాపు వస్తుంటే అవి ఎంత కొంచెం వచ్చినా కూడా మనకి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇలాగే సొంత ఇళ్ళుండి ఇలా మిద్దె తోటలను చేసుకునే అవకాశం ఉంటే అలా చేసుకోండి, లేదా కింద నేల మీద పెంచుకునే అవకాశం ఉంటే మరీ మంచిది. లేకపోతే బాల్కనీల్లో అయినా సరే కొంచెం చిన్న చిన్న కుండీలు పెట్టుకొని అయినా పెంచేస్తున్నారు కదా, చాలా హ్యాపీ అనిపిస్తుంది చూస్తుంటేనే. మొక్కలు పెంచాలండి. మన వాతావరణం చూసారా ఎలా తయారైందో. వారి పడితే వర్షాలు బీభత్సంగా పడటము, లేకపోతే విపరీతమైన ఎండలు కాయటము. పొద్దున్నే ఆరు ఆరున్నర కల్లా కూడా ఎంత ఎండ అనిపిస్తుందో, ఎంత చెమటలు పోసేస్తున్నాయో. ఏదైనా కూడా వాతావరణం మాత్రం చాలా అతివృష్టిగా ఉంటుంది. పడితే బీభత్సంగా వర్షాలు పడటం, లేకపోతే బీభత్సంగా ఎండలు కాసేయటము. ఇంక రెండు మరి వచ్చేసి ఇంకా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాం. ముందు దోసకాయలు, ఇదిగోండి దోసకాయలు అయితే మంచి పుల్ల పుల్లగా మంచి రుచిగా ఉంటున్నాయి. ఎలా కూర చేసినా కూడా, పప్పులో వేసినా, దోసకాయ కూర చేసినా, దోసకాయ టమాటా చేసినా, పచ్చడి చేసినా, ఎలా చేసినా కూడా మనం ఆర్గానిక్గా పండించుకుంటాం కదా, అందులో రుచి అయితే అమోఘంగా ఉంటుంది.
ఇది చిన్నది, ఇంక అయిపోయింది ఇట్టుంది.
వెజ్ కర్రీస్ తినే నాబోటి వాళ్ళందరికీ కూడా ఇలా చేసుకుంటే ఇష్టంగా ఉంటుంది ఈ దోసకాయల్ని. నాన్ వెజ్ ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ దోసకాయని మటన్లో, చికెన్లో వేసుకొని తింటే ఇలాంటి దోసకాయల కూర మంచి రుచి వస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క వాతావరణానికి ఒక్కొక్క పంట అనేది మనకు మంచిగా పండుతుంది. ఇంక ఈ సంవత్సరం అయితే మనకి దోసకాయలు మంచిగా పండాయి. ఇంకా పోయిన సంవత్సరం అయితే గోరు చిక్కుళ్ళు అసలు ఎలా కాసాయో, ఈ సంవత్సరం వాటికి వాతావరణం అంతగా నచ్చినట్లేదు, మంచిగా ఎదిగినట్టయితే అనిపించట్లేదు. పెరుగుతున్నాయి, ఇప్పుడిప్పుడే పోతొస్తుంది. కానీ ఇంకా ఒక సంవత్సరం అయితే దోసపాదులు కూడా ఎన్ని పెట్టానో కానీ రెండు మూడు కాయలకు మించి అసలు దొరకనే లేదు. అలాంటిది ఈ సంవత్సరం నాకై నేను ప్రత్యేకంగా ఈ సీజన్లో విత్తనాలు వెయ్యాలి అని వేయకుండానే వాటంతట అవే మొలిసి చక్కగా ఎన్ని కాయలు ఇచ్చాయి.
బాగుంది కాయ, బో మంచి కలర్ వచ్చింది.
అంతేనండి, ఒక్కొక్కసారి మనకు ఒక్కొక్క పంట అనేది బాగా పండుతుంది. అయితే ఈ దోసపాదులు మనకి ఇలా కుండీల్లో పెడితేనే ఇలా కాసాయి అంటే అసలు నేల మీద అయితే ఇంకెంత బాగా కాస్తాయో. అందుకేనేమో మనకి దోసకాయలు ఎప్పుడూ కూడా ఓవర్ రేట్ అయితే ఉండవు. ఎక్కువ రేట్ అనుకుంటే కేజీ నలభై రూపాయలు అలా ఉంటాయి. కానీ దోసకాయ కూరని చాలామంది ఇష్టపడరు కదండి. కానీ మనం ఇంట్లో ఎక్కువగా తినవలసిన కూరగాయలల్లా ఇలాంటివే కూరగాయలు వాటర్ ఎక్కువగా ఉన్నవి తింటే చాలా మంచిది. దోసకాయలు, పొట్లకాయలు, బీరకాయలు, అలాగే సొరకాయ ఇలాంటివన్నీ కూడా మనం కూర ఎంత చేసుకొని ఎంత ఎక్కువ వేసుకొని తిన్నా కూడా వీటి వల్ల ఎలాంటి ఎఫెక్టు ఉండదు.
చూడండి, ఎంత మంచి సైజ్ అయిందో.
ఒక టమాటాలు తీసుకుందాం, ప్రతి దానిలో మనం టమాటా వాడతాం.
కాకపోతే మనం కొయ్యటం లేట్ అయితే కాయ గట్టిగానే ఉంది.
అదే రోజు టమాటా తింటే మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అంటారు చాలామంది.
మనం ఈ రోజు రేపట్లో చేసుకోవచ్చు. ఇలా పగుళ్ళు వస్తుంది అనమాట కొయ్యటం లేట్.
కానీ ఇలాంటి కూరలు తింటే మాత్రం ఎప్పుడూ కూడా ఏం ప్రాబ్లం ఉండదు, చాలా ఆరోగ్యంగా ఉంటాము. అలాగని రోజు ఇలాంటివి తినమని చెప్పట్లేదులేండి, కానీ చిన్నపిల్లలకి సైతం ఇలాంటివి చిన్నప్పటి నుంచే అలవాటు చేస్తూ ఉండండి. నేనైతే యష్ బంగారానికి ఇప్పుడు అన్ని కూరలు వేసేసి పెట్టేస్తాను, అన్నీ చక్కగా తింటాడు. మనం పెడదామని ట్రై చేసినా కానీ వాళ్ళు ఇష్టంగా తినాలి కదా అంటారా. యష్ బంగారం కూడా అంతేనండి. ఈ దోసకాయ కూర ఒక్కటి రోజు మాత్రం కొంచెం అయిష్టంగానే తిన్నట్టు అనిపిస్తుంది. అయినా సరే మంచిగా ఎక్కువగా నెయ్యి వేసేసి ఆ నెయ్యి ఫ్లేవర్ తోటి ఉండేట్టుగా పెట్టేస్తాను. ఇప్పుడు ఇన్ని కబుర్లు చెప్తున్నాం కానండి, చిన్నప్పుడు మనం మాత్రం తినేవాళ్ళమా చెప్పండి? కాకరకాయ, పొట్లకాయ, సొరకాయ అప్పుడు ఇళ్లల్లో పాదులు పెట్టి కాయించేవాళ్ళు అమ్మ వాళ్ళు.
ఇంకెళ్ళం అక్కడ ఉన్నాయండి.
ఇవేం కాయలులేండి, వాళ్ళు కాయించేవాళ్ళు ఏమా కాయలు.
ఇష్టమైనట్టు
ఇంకా ఆ కూరలు చేస్తే ఆ పొట్లకాయ వాసన వస్తుందని, బీరకాయ కూర ఇవన్నీ నేను కూడా తినకపోయేదాన్ని.
ఇష్టమైనట్టు మొలిసినాయి, ఇష్టమైనట్టు కాసినాయి అన్నమాట.
కానీ ఇప్పుడు మాత్రం ఇలాంటి కూరలన్నీ కూడా ఎంత ఇష్టంగా తింటానో. ఇంకా దోసకాయలు అయితే వెతికిన కొద్దీ కనిపిస్తూనే ఉన్నాయి. ఈ రోజైతే కొంచెం సైజు తగ్గాయి కానీ కొన్ని కాయలు, కానీ ఈరోజు కూడా పోయినసారిలాగే దాదాపు మూడు కేజీల దాకా దొరికాయి.
ఏదో రోగం పట్టింది.
ఒక పది పదిహేను సంవత్సరాల వరకు ఎక్కువగా పిల్లలు ఇష్టంగా తినేవి బంగాళదుంప, బెండకాయ, అలాగే పప్పు కూర ఇలాంటివి ఎక్కువగా ఇష్టంగా తింటారు కదా.
ఇక్కడ ఉన్నాయి, అదిగో ఇదిగో కాయ.
మిగతావన్నీ కూడా ఏవైనా సరే పిల్లలకి కష్టంగానే ఉంటాయి. ఇంక ఇప్పుడు వాళ్ళకైతే అచ్చంగా ఇంకా నాన్ వెజ్లే అలవాటు అవుతున్నారనుకోండి. మా ఇంట్లో మా వారైతే మాత్రం ఏ కూర చేసినా కూడా తినరు అనేది ఉండదు, ఏ కూరైనా కూడా చక్కగా తినేస్తారు. నేను కూడా కొన్ని కొన్ని కూరలు అయితే తినాలనిపించకపోయినా కూడా తింటూ ఉంటానులే కానీ ఎక్కువగా అన్ని కూరలు కొన్ని ఇష్టపడని కూరలు కూడా ఉంటాయి నాకు కూడా. ఇంకా మా పిల్లలు వచ్చేసి మా చిన్ను అయితే అసలు చిన్నప్పుడు కూరలకి ఎంత పేచీలు పెట్టేదో. ఇంకా మౌని అయితే మాత్రం చిన్నప్పుడు చక్కగా ఏ కూర చేసి పెట్టినా తినేది.
ఇప్పుడు ఏ కూరైనా తింటుంది. కాకపోతే ఈ మధ్య కొంచెం డైట్లని అదని ఇదని హెల్తీ చెప్పేసి ఇంకా ఉప్పు ఎక్కువైందని ఆయిల్ ఎక్కువైందని ఇలాంటి పేచీలు అయితే ఈ మధ్య పెడుతూ ఉంది. కానీ పిల్లలు వాళ్ళు తినదలుచుకోకపోతే ఇంక ఎంతైనా ఏదైనా పేచీ పెడతారు కదండి.
కానీ ఇటు ఇక్కడ సైడ్ సరిపోతాయి.
నాకైతే ఇప్పటికీ ఒక విషయం గుర్తొస్తుంది. మా చిన్ను పెద్దదైన తర్వాతే, పెళ్ళికి ముందే అనుకుంటా, బ్యాంకులో జాబ్ చేసేది తను. ఇంకా బ్యాంకుకి వెళ్ళి ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత అన్నం తినేది. ఆ రోజేవో రెండు కూరలు ఏమో చేశాను, పప్పు కూర ఇంకేదో. ఆ రెండు కూరలు వద్దన్నది. మరి ఇంకేం కావాలన్నాను. పచ్చడి తిరగమాత వేయమంది. సరేలే అని పచ్చడి తిరగమాత వేశాను. తిరగమాత వేసిన తర్వాత ఆ పచ్చడి కాదు ఇంకొక పచ్చడి వేయమన్నాను నేను, ఇదేసావు అని తిన్నన్నది. ఇప్పుడు ఇంకెలా నవ్వుతూ చెప్తున్నాను కానీ అప్పుడు మాత్రం అసలు పిచ్చి కోపం వచ్చిందండి. ఇంకా అంత పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళని ఏమీ అనలేము. మళ్ళీ ఇంకొక పచ్చడి తిరగమాత వేసి పెట్టాను. ఇంకా నిలువ పచ్చళ్ళు ఉంటాయి కదా, ఇంకా ఆ పచ్చళ్ళు ఎప్పటికప్పుడు తిరగమాత వేసుకుంటూ ఉంటాము. ఆ పచ్చళ్ళు తిరగమాత వేయమందనమాట. ఇంకా అలా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఆ రోజు వాళ్ళ మూడుని బట్టి కూడా ఒక్కొక్కసారి అలా విసిగిస్తూ ఉంటారు. ఇంకా అందరి ఇళ్లల్లో ఉండేదే అనుకోండి. మీ ఇళ్లల్లో కూడా మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి.
బెండకాయలు వచ్చినాయి.
ఇంకా మనకి ఇక్కడ దోసకాయలు అయితే హార్వెస్ట్ చేయటం పూర్తయిపోయింది. ఇదిగోండి మంచిగా మనకి మూడు కేజీల దాకా దొరికాయి ఈరోజు కూడా. ఇంకా బెండకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాము. ఇంకా బెండకాయలు అయితే మాత్రం ఇంకెప్పుడూ చెప్తూనే ఉంటాను, ఇంకా మొక్కలు పెంచే వాళ్ళకైతే తెలిసిన విషయమే. ఇంక ఎప్పుడు కూడా అవి మనం ఈరోజు పిందె కనిపించింది అంటే రేపు ఒక్కరోజు వదిలేసి ఇంకా ఎల్లుండి కోసేసుకోవాల్సిందే. మనకు పగలు పెద్దగా బెండకాయ పెరిగినట్టు అనిపించదు. నైట్ మాత్రం మనం వెళ్ళి తెల్లారేపాటికి చూసేసరికి కాయ అయితే చక్కగా పెరిగి ఉంటుంది. లేలేత బెండకాయలు కోసుకొని కూర చేసుకుంటే చాలా బాగుంటుంది కదా.
బెండలు అయితే మంచిగా తయారైనాయి, పోతున్నాయి, కాయలు కూడా వచ్చేసినాయి.
ఇంకా బెండకాయ ఫ్రై, బెండకాయ పులుసు, బెండకాయ పచ్చడి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
కాకపోతే మనం రోజు విడిచి రోజు కోసుకోవాలి.
ఇంకా నాకు కుదరక కట్టెల పొయ్యి మీద కొన్ని రెసిపీస్ అయితే చేయటం అవ్వక ఇంకా చేయట్లేదులే కానీ, లేకపోతే మన గార్డెన్లో కాసిన
ఇంక అదే చెప్తున్నా మా వారికి, ఇంక ఈసారి నుంచి ఇక బెండకాయలు రేపు లేదు ఎల్లుండి మళ్ళీ ఉంటాయి కోసి.
ఓకే ఓకే.
కూరగాయలతోటి కొన్ని రెసిపీస్ అయితే మీకు మళ్ళీ చేసి చూపించేదాన్ని.
నేను ఒక్క కాయ ఉండే కోసుకొని వస్తా.
ఖాళీ దొరికితే మాత్రం తప్పకుండా రెసిపీస్ కూడా చేసి చూపిస్తాను.
ఒక్కకాయ ఉండవు, బాగానే ఉంటాయి కొన్నాళ్ళు.
ఇంక ఈ బెండకాయలు అయితే మాత్రం ప్రతిరోజు మా వారు మొక్కలకు నీళ్ళు ఇవ్వటానికి పొద్దున్నే వస్తారు కదా, అలా వచ్చినప్పుడు ఇంకా తయారైన
అక్కడే ఉంది.
ఈ బెండకాయలతో ఇది ఒక పెద్ద బాధ అండి.
కాయలన్నీ కూడా కోసుకొచ్చేస్తూ ఉంటారు. అలా రెండుసార్లు కాయలను కలిపి ఇంకా కూర చేసేసుకుంటాము.
మరి అసలు కాయలు తయారు మనకు పిండి వచ్చింది అంటే మనం ఇక కొయ్యకపోయామంటే ఉండదు.
ఒక పది పాదులు వేసుకున్నాము అంటే ఈ బెండ పాదులు చక్కగా మనకి నలుగురు కొన్ని ఇంట్లోకైనా సరే కూరకు సరిపోతూ ఉంటాయి.
చూసేయండి,
రోజు విడిచి రోజు మనం కూర చేసుకోవాలి కానీ చక్కగా మనకు బెండకాయలు వస్తాయి.
కష్టపడి వేసుకొని మనం తినక ఎవరు తినకపోతే ఎట్లా?
ఈ తలలు వేసి చేస్తే మనకు చక్కగా కొమ్మలు కొమ్మలుగా వచ్చేసి మంచిగా కాయలు ఇంకా ఎక్కువ వస్తాయి. కానీ ఆ మొక్క పెరుగుతున్నప్పుడు దాని తల ఎరగదీయాలంటే ఏదో కష్టంగా అనిపిస్తుంది నాకైతే.
విత్తనం కూడా మంచిగా ఉంది.
ఇంకా ఎప్పుడూ కూడా బాగా హైట్ పెరిగిన తర్వాత ఎరగదీస్తూ ఉంటాను నేను.
మొన్నే నిన్న కాక మొన్న వచ్చి
ఒకటి రెండు మొక్కలు పెంచటం అంటే పెద్ద కష్టమేం కాదు, కానీ ఇన్ని మొక్కలు పెంచుకోవటము అంటే అంత తేలికనైతే ఏం చెప్పను. పని ఉంటుంది, కాకపోతే అంత కష్టం కూడా ఏమనిపించదు. చేస్తుంటే పని మనకి చెయ్యాలనిపిస్తుంది ఈ మొక్కల్లో ఏ పని చేసినా కూడా. కాకపోతే మనకి ఇలా మిద్దె తోటలు అయ్యేసరికి డాబాను ఊడ్చుకోవటము అలాంటి పనులు కొంచెం ఎక్కువగా అనిపిస్తాయి, అంతే తప్ప పెద్ద కష్టమేం ఉండదు. నన్నైతే చాలామంది మా చుట్టాల్లోనే అంటారు, అమ్మో మూడు స్టైర్లు బిల్డింగ్ ఎక్కి ఎందుకు అంత కష్టం పెట్టుకున్నావు అని. కానీ నాకు ఇందులో బోల్డ్ అంత ఆనందం దొరుకుతుంది. ఇంకా ప్రతిరోజు పొద్దున్నే మా వారే మొక్కలకు వాటర్ ఇచ్చేస్తూ ఉంటారు.
నేను బాగానే చూసుకుంటున్నా.
ఇంకా నేను ఒక షెడ్యూల్ ప్రకారం చేసుకుంటూ వెళ్తానన్నమాట ఈ పని. ఇంకా మనకి కుండీల్లో కాబట్టి ఏదన్నా బాగా గడ్డి వచ్చేసింది, మొక్కలు వచ్చేసాయి, పిచ్చి మొక్కలు మనకి తీయటానికి కుదరలేదు అనుకున్నా కూడా మనకి దాన్ని తీయటం ఎంతో టైం పట్టదు. ఒక్క పూట దానికి టైం కేటాయించామంటే ఒక్క పూటలో మనకు పీకేయటం అయిపోతుంది. అదే నేల మీద అయితే మనకి ఆ గడ్డిని పీకటం కొంచెం కష్టంగా ఉంటుంది. కుండీల్లో కాబట్టి చాలా తేలిగ్గా వస్తాయి. మట్టి అనేది మనకి తేలిగ్గా ఉండేలాగా చూసుకుంటే కుండీల్లో మొక్కలు అనేవి మనకు మంచిగా పెరుగుతాయి. ఇంకా అలాగే ఇంకా పేడెరువు అలాంటివి వేసుకున్నామంటే మనకు పెద్దగా వీటికి చేయాల్సిన అవసరమే ఉండదు. మన ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్, అలాగే ఎప్పుడైనా ఒకసారి శనగ చెక్క నానబెట్టి పోసినా కూడా మొక్కలు మంచిగా పెరుగుతాయి. మనకి ఇంట్లో కావాల్సినంత పంట అయితే వస్తూనే ఉంటుంది. మనం కోసుకొని వండుకొని తినాలే కానీ ప్రతిరోజు ఇన్ని మొక్కలు ఉన్నాయంటే ఏదో ఒక ఆకుకూర, కూరగాయో ఏదో ఒకటి దొరుకుతూనే ఉంటుంది.
ఇంకేం కనపట్ల.
కొనాల్సిన అవసరం అయితే పెద్దగా ఉండదు. ఏదైనా ఒకటి రెండు కావాల్సినవి తెచ్చుకోవటమే తప్పించి. ఇంక ఇప్పుడు ఈ సీజన్లో యష్ బంగారం ఇంట్లో ఉండి నేను పెద్దగా పైకి రావటానికి కుదరట్లేదు టైం కేటాయించుకొని.
సొరకాయ వస్తావా? ఓ బెండకాయలు అటు కూడా ఉన్నాయా?
నాకు ఎలాంటి పనులు లేకు, ఇంట్లో ఇబ్బంది ఏం లేదు అనుకుంటే ప్రతి గురువారం కూడా సాయంత్రం పూట ఈ డాబాను శుభ్రం చేసుకునే పని పెట్టుకుంటాను.
దొరుకుతూనే ఉంటాయి ఎక్కడ కొయ్యమే,
ఇంకా అలా శుభ్రం చేసేసుకుంటాను. ఇంకా మనం ఎప్పుడైనా సరే ఇన్ని కుండీల్లో మొక్కలు పెంచుకుంటున్నాము అంటే ప్రతి సంవత్సరం కూడా మనకి సీజన్ అయిపోగానే ఆ మట్టిని ఒక్కసారి కింద పోయించేసి, వీలైతే ఆ మట్టిని ఒక రెండు రోజులు అలా ఎండకి ఎండనిచ్చేసి అందులో ఎరువు కలిపి మళ్ళీ కుండీల్లో నింపించి పెట్టేసుకున్నామంటే మనకు పెస్ట్స్ అనేవి కూడా చాలా తక్కువ వస్తాయి.
రెండు ఉన్నాయిగా.
నాకు ఈ రెండు సంవత్సరాలుగా అదే అర్థమైంది.
ఇచ్చేసి
మొదటి సంవత్సరం అయితే బాగా పెస్ట్ వచ్చింది. ఇంకా ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా పెద్దగా పెస్ట్స్ అవి వస్తున్నట్టు లేవు. గొంగళి పురుగులు లాంటివి కనిపిస్తూ ఉంటాయి.
పెట్టా.
ఇదిగోండి బెండకాయలు కోయటం అయిపోయింది కబుర్లు చెప్తూ ఉండగానే. ఇదిగోండి పొట్లకాయలు అయితే మంచిగా పెరిగాయి. అప్పుడే ఈ పాదుకి ఆరు పొట్లకాయలు పడ్డాయి. ఇంకా పొట్ల పాదుకు దిష్టి తగిలిందో ఏమోనండి, బయటికి చూస్తూ అందరూ పొట్లకాయలు భలే పడ్డాయిగా పడ్డాయిగా అని అడుగుతున్నారు. ఇంకా మళ్ళీ పిండి అయితే పడలేదు. మళ్ళీ ఎప్పటికొస్తాయో చూద్దాం ఈ పొట్లకాయలు. ఈ దిష్టి ఇలాంటి సెంటిమెంట్లు అనేవి మీకు కూడా ఉంటాయా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే పెద్ద పెద్దవి నమ్మనులే కానండి, ఎలాంటి చిన్న చిన్న వాటి మీద మాత్రం నాకు చాలా బాగా నమ్మకం ఉంటుంది. ఏదైనా జరిగితే అమ్మో దిష్టి తగిలిందేమో అనేది మాత్రం ఎందుకో నాకు అనిపిస్తుంది.
అసలు ఎట్లుందో వాతావరణము, చెమట్లు
ఈ పొట్లకాయలు అయితే ఒకప్పుడు పట్టుకుంటే వాసన వస్తాయి చేతులు అనుకునేదాన్ని.
తట్టుకోలేకపోతున్నాం. ఏమైనా మన ఎండలు
ఇప్పుడైతే ఈ పొట్లకాయలు ఎంత ఇష్టంగా తినేస్తామో. పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే భలే బాగుంటుంది కదండి. నాకైతే ఎంత ఇష్టమో. మా ఇంట్లో పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తే మాత్రం ఇంకా మా వారు కూడా వేసుకోరు.
నేను మాట్లాడినా ఏం మాట్లాడలేకపోతున్నాం.
ఇంకా అన్నీ అన్నం ఏదో ఒకటి అరే ఇష్టంగా తింటాను అని చెప్పేసి నువ్వు వేసుకోలే చిన్న, నీకు బాగా ఇష్టంగా అంటారనమాట.
సొరకాయ కోసుకుందాం. సొరకాయ మంచిగా లేలేతగా రెడీ అయ్యింది.
ఇదిగోండి మనకు మంచిగా లేలేతగా సొరకాయ కూడా ఒకటి వచ్చేసింది.
ఇంక కోసేస్తున్నా. దీనికోసం ఇంకా ఉంచి ఇంకా తర్వాత మళ్ళీ ఎప్పుడు ముదిరిపోయా చేసుకునే కన్నా ఇంత లేతకాయ చేసుకుంటే బాగుంటుంది కదా.
ఇంకా మా వారు అంటున్నారు, అసలు సొరకాయ పొట్లకాయ పడితే చాలు ఎప్పుడు కొద్దామా అని చూస్తూనే ఉంటావు అంటారు.
అమ్మ కూడా ఉంది ఇంట్లో, ఇష్టం తనకి సొరకాయ కూర అంటే.
బయట మార్కెట్లో తెచ్చుకుంటే ఎలాగూ తప్పదు, ఎప్పుడో కోసిన కూరగాయలు తెచ్చుకుంటాము, కూర
ఈరోజు చేసేస్తాం.
కాయ బాగుంది.
చేసుకుంటాము. ఇంకా మన పాదులకు పడిన సొరకాయలు కూడా ఇంకా టైంకి కోసుకొని లేలేత కాయని చేసుకొని తినకపోతే ఎలా చెప్పండి. ఈ కాయ కూర చేశాను, ఎంతో బాగుంది కూర కూడా. ఇంకా మా అమ్మకు కూడా ఈ సొరకాయ పొట్లకాయ ఇలాంటి కూరలన్నీ అంటే కూడా చాలా ఇష్టము. ఇంకా అమ్మ కూడా ఇంట్లో ఉంది, అందుకే అంత త్వరగా కూడా కోసేసాను. ఇంకా అదే రోజు కూర కూడా చేశాను, దాని ఫ్రెష్నెస్ పోకుండా ఉంటుందని చెప్పేసి.
అలా ఉంటే మనకు బాగుంటుంది లేలేతగా.
ఇదిగోండి ఇంక ఇక్కడైతే తోటకూర కోస్తున్నాను. ఇక తోటకూర అయితే చెప్పాల్సిన అవసరమే లేదు.
వేస్తే అది విత్తనాలు అయ్యి ఇంకా మనకు ఆరోగ్యం ఇంకా ఇంకా అల్లుకుపోద్ది అన్నమాట.
ఇంకా మనం ఎంత కోసినా తరగంది ఏదైనా ఉంది అంటే మాత్రం తోటకూరే. తోటకూర చాలామంది శనివారం అది చెయ్యరు. నాకైతే అలాంటి సెంటిమెంట్లు ఏమి ఉండవు. మీకు కూడా ఇలాంటి సెంటిమెంట్లు ఉంటాయా అన్న తప్పకుండా కమెంట్ చేయండి. తోటకూర కొంతమంది ఏ రోజు పెడితే ఆ రోజు ఇచ్చినా కూడా తీసుకోరని కూడా అంటారు కొంతమంది అయితే. ఈ తోటకూర అయితే మాత్రం ఫ్రై అంటే నాకు చాలా ఇష్టము. ఆ తర్వాత శనగపప్పు వేసి చేస్తాను పులుసు కూర, అది ఇష్టము. ఇంకా తోటకూర లివర్ ఫ్రై చేసుకుంటే ఇంకా అదైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఉంది ఈ రెసిపీ, ఎవరైనా కావాలంటే చూసి తప్పకుండా ట్రై చేయండి.
మొన్న ఆదివారం మంగళ టమాటాలు తెచ్చి
ఎప్పుడూ తినని వాళ్ళకి మీరు చేసి పెట్టండి ఆ రెసిపీ. కనీసం ఇది తోటకూరతో చేశారు అని కనిపెట్టిన కూడా కనిపెట్టలేరు. ఇంక ఈ మధ్య ఈ లివర్ ఫ్రై అయితే మాత్రం ఎక్కువగా మనకు ఫంక్షన్స్లో భోజనాల్లో కూడా ఎక్కువగా పెడుతూనే ఉంటారు. మామూలుగా ఎవరైనా సరే ఎవరన్నా చెప్తే కానీ నేనైనా అనుకుంటానేమోలే, కానీ ఇలా పండించుకోకపోతే ఇది
తోటకూర ఉన్నట్టే లేదు, కనపడుతూనే ఉండదు.
అసలు ఎండాకాలమే బాగుంటుంది.
మాత్రం పండించుకున్న వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. ఏ కూరగాయ అయినా కానివ్వండి, ఏ ఆకుకూర అయినా కానివ్వండి, మనం అలా కోసుకు వెళ్ళి కూర చేసాము అంటే అలా తిరగమాతలో వేసామో లేదో వీటిల్లో నుంచి ఎంత వాటర్ రిలీజ్ అవుతుందో, అలాగే కూర కూడా మనకి ఎంత త్వరగా మగ్గిపోతుందో, ఎలాంటి కూర అయినా సరే అంతే రుచిగా కూడా ఉంటుంది.
ఎండాకాలం కూడా అదే ఏప్రిల్ వరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాత మొత్తం ఇంకా అబ్బుతుంది, చీడపడి చచ్చిపోతాం. మొన్నే నాటే టైం పట్టింది అవి వచ్చేసరికి. ఈ లోపు మనం బెండకాయలు, గోరుచిక్కుళ్ళు, సొరకాయలు, పొట్లకాయలు
మనం ఆర్గానిక్గా పండించుకున్న కూరగాయలు ఇంత రుచినిస్తాయా అని మనకి ఈ పండించుకొని తిన్నప్పుడు మాత్రమే అర్థమవుతుంది.
వాడుకుంటే
మామూలుగా అయితే ఆ సోదిలే అని అనిపిస్తుందేమోలే, కానీ నిజంగా
ఎంత లావు అయిందో మొద్దు.
ఆ ముద్దు ఉంటేనే మనకి ఒకళ్ళింటో సరిపోద్ది.
ఎప్పుడైనా అవకాశం ఉంటే మాత్రం ఒక్కసారి బయట తీసుకొచ్చిన కూరగాయలు, ఇలా పండించుకున్న కూరగాయలు ఒకే రోజు చేసి చూడండి, మీకే ఆ తేడా అనేది తెలుస్తుంది.
ఈ తోటకూర మాత్రం అండి మనం మొత్తం మన గార్డెన్లో ఉన్నది మొత్తం కనుక కోసాము అంటే, ఇదివరకు మనకి ఇంతకుముందు పల్లెటూర్లలో గడ్డి మోపులు కోసుకొచ్చేవాళ్ళు కదండి, ఇంకా అంత మోపుగా అవుతుంది.
మొన్న మొన్న ట్రిప్లో ఒక వారం క్రితం ఎరగదీసా. ఎంతవరకు బకెట్లో ఎంత బాగా వచ్చిందో.
ఇంకా ఎప్పటికప్పుడు రెండు మూడు రోజులకు ఒకసారి ఈ తోటకూర అయితే మాత్రం ఇంక ఇలా కట్ చేస్తూనే ఉంటాను.
తాజాదనంగా ఉంది కూర.
ఇంక ఎవరికో ఒకళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను. మా ఇంట్లో పనిచేసే కుమారికి ఇస్తాను, ఇంక చుట్టుపక్కల వాళ్ళకి ఇస్తాను. అందరూ మంచిగా చేసుకొని తింటారు. కానీ ఈ బుడబుచ్చకాయల చెట్లు ఒకటండి, అసలు ఎన్ని పడి మొలుస్తాయో.
బుడబుచ్చకాయల మొక్కలు అసలు వెయ్యకపోయిన తోటకూరతో పాటు పోటీకి వస్తాయి వాటిని.
నాకైతే ఈ బుడబుచ్చకాయలు అంటే బాగా ఇష్టంలే, కానీ అలాగని ఇంకా
నువ్వు చూడలేదా?
ఇప్పుడే చూస్తున్నా.
గార్డెన్ మొత్తం బుడబుచ్చకాయల మొక్కలే ఉంచుకోలేం కదా. అసలు ఎంతలా పడి మొలుస్తాయంటే ఒక గోడలో ఒక చిన్న గ్యాప్లో కూడా పడి మొలిసింది. చూపిద్దాం అనుకున్నాను వీడియో తీసి, ఇంకా మర్చిపోయినట్టున్నాను. ఈసారి ఎప్పుడైనా మీకు ఆ మొక్క అయితే చూపిస్తాను. ఒక్కొక్కసారి మనం వెయ్యాలనుకున్న చోట కూడా మొక్కలు అలా వాటి అంతటవే పడిమొలుస్తాయి. బుడబుచ్చకాయల మొక్కే కాదు, ఒక దగ్గర రావి చెట్టు అనమాట, అది కూడా అంతే. ఇంకా చిన్న మొక్క మొలిసింది, రెండు మూడు సార్లు పీకుదామని చూసినా కూడా రావట్లేదు. అది కూడా ఎలా పెరిగిపోతుందో, దాన్ని కూడా కొయ్యాలి. అక్కడ అసలు మట్టి కూడా లేదు, పిల్లర్ ఉందన్నమాట. ఆ పిల్లర్ దగ్గర చిన్నదేదో కొంచెం గ్యాప్ లాగా ఉండి ఇంకా ఆ గ్యాప్లో మొలిసిందనమాట ఆ రావి చెట్టు. ఎంత పెద్దదైందో. ఇంకా తోటకూర చూసారా, చూస్తుంటేనే కూర చేసుకొని తినాలనిపిస్తుంది కదా మీకు కూడా. చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా తోటకూర కోయటం అయిపోయింది కదా, ఇంకా బచ్చల కూర కూడా కోసేసుకుందాం. ఇంకా బచ్చల కూర కూడా ఈసారి మన గార్డెన్లో అయితే మంచిగానే వచ్చింది.
ఇదిగోండి, మనం కొమ్మని ఇరగదీస్తే ఇట్లా వస్తుంది. మళ్ళా కనిపిస్తుందా?
ఇంకా చుక్కకూర ఉంది, ఇంకా అలాగే పాలకూర ఒకటి
ఏంటి? ఉమ్.
ఇదిగోండి, దీన్ని కూడా ఇట్లా ఇరగదీసా, అర్థమవుతుందా?
పెట్టానులే కానీ మొలిసింది, కానీ వర్షాలకైతే మాత్రం పాడైపోయింది,
అదే.
ఇట్లా పక్కన సైడ్లో కొమ్మలు వస్తాయి.
పాలకూర అయితే లేదు. ప్రస్తుతం మన గార్డెన్లో అయితే తోటకూర, బచ్చల కూర రాజ్యం వెళ్తున్నాయి.
ఇరగదీసా బచ్చల కూర.
ఇంకా ఒక గ్రో బ్యాగ్లో అయితే ధనియాలు చల్లాను, ఇంకా అవి అయితే మొలకలు రాలేదు. ఇంకా మెంతి కూర కూడా వేసుకున్నా కూడా మనకి చాలా త్వరగా మొలిచేస్తుంది. ఇదిగోండి చూడండి, బచ్చల కూర ఎంత బాగా వచ్చిందో కుదుర్లు కుదుర్లుగా. ఇంకా మెంతులు ఎందుకు చల్లట్లేదంటే నేను ఇంకా అది చల్లామంటే మనం ఖచ్చితంగా ఒక వారంలోపు హార్వెస్ట్ చేసుకునేలాగా ఉండాలి. ఏదన్నా హార్వెస్ట్ చేసుకోకపోయామంటే మెంతికూర ఊరికినే పాడైపోయినట్టు అయిపోతుంది.
ఆకుకూరలు ఈ సంవత్సరం బాగా వస్తున్నాయి.
అంత ఫ్రెష్గా చేసుకుంటేనే ఆ మెంతికూర రుచిగా కూడా ఉంటుంది. ముదిరినా కూడా మెంతికూర రుచి ఉండదు. తోటకూర, బచ్చల కూర, చుక్కకూర ఈ మూడే చెప్పాను కదా. ఇంకా గోంగూర కూడా ఉంది మన మిద్దె తోటలో ఈ సీజన్లో. ప్రతి సీజన్లో కూడా గోంగూర కూడా మంచిగానే వస్తుంది. అసలు ఎంతెంత అయిపోతాయో ఆ మొక్కలైతే, దాదాపు ఒక ఐదు అడుగుల వరకు అన్నా పెరుగుతాయి. గోంగూర కూడా అంతే, మనం ఎలా చేసినా కూడా చాలా రుచిగా ఉంటుంది. గోంగూర పులుసు కూర చేసుకోవచ్చు, గోంగూర టమాటా చేసుకోవచ్చు, గోంగూర ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా పచ్చళ్ళు అయితే మనకి చెప్పాల్సిన అవసరమే లేదు.
కట్ చేయి.
ఆంధ్రమాత ఇంకా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఉల్లిపాయ వేసుకొని పచ్చిమిరపకాయలతో చేసుకున్న, ఎండుమిరపకాయలతో చేసుకున్న, మరి మీకు ఎలా చేసుకుంటే ఇష్టమో, అలాగే మీకు ఏమేమి ఆకుకూరలు అంటే ఇష్టపడతారు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి.
మనం కాడతో పాటు పీకేస్తే మళ్ళీ మనకి ఇక రాదు కదా, అందుకని ఇట్లా కాళ్ళ కాకుండా ఇట్లా విడిగా ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ మనకి మళ్ళీ వస్తుంది ఆకు.
చాలామంది ఆకుకూరలు కూడా కష్టంగా తింటారు.
అట్లా కట్ చేసింది కూడా చూపించా కదా పోయినసారి, ఈరోజు కూడా మళ్ళీ చేస్తాను.
ఆరోగ్యానికి మంచివైనవి అన్నీ కూడా మనకి ఏదైనా తినటానికి కొంచెం కష్టంగానే ఉంటుంది.
వీటన్నిటిలో కూడా నేనేం వేసినవి కావు.
మళ్ళీ మనకి చిగుర్లు వస్తాయి మంచిగా.
ఈ బచ్చల కూర కోస్తున్నవన్నీ కూడా ఇంకా వాటంతటవే పడి మొలిసాయి అన్నమాట. ఇంకా వీటిల్లో ఇంకా ఏం పెట్టలేదు కదా అని చెప్పేసి అలా వదిలేశాను. ఇంక ఇక్కడ అన్నీ కూడా బంతి మొక్కలు తీసుకొచ్చి పెట్టాలి. ఎదురగ్గా బంతి మొక్కలు ఉంటే చాలా అందంగా ఉంటుంది కదా.
మంచి ఫ్రెష్గా ఉంది.
ఇంకా మన గార్డెన్లో కూరగాయలు ఇవన్నీ కూడా ఎంత ముఖ్యమో ఇంకా పూల మొక్కలు కూడా అంతే.
అసలు వర్షాకాలం అంత బాగోవంటారు.
అవి ఉంటేనే గార్డెన్ అందంగా చూడాలనిపిస్తుంది.
బాగా వర్షాలు కూడా బాగా పడినాయి అందులో, కానీ ఇది బాగున్నట్టుంది.
ఈ పచ్చదనం ఎంత బాగుంటుందో అలాగే అక్కడక్కడ రంగురంగుల పువ్వులు ఉన్నా కూడా అంత బాగుంటుంది. బచ్చల కూర చూసారా, ఇక్కడ ఇవి గోరుచిక్కుడుగాయ మొక్కలు అనమాట. ఆ బకెట్లో పడి మొలిసింది, ఏదో చివరి బకెట్లో చివర పడి మొలిసింది. అది కూడా అసలు ఎంత బాగా పెరిగిందో.
నాకైతే బచ్చల కూర అంటే అంత ఇష్టం.
ఇంక మనం ఇలా కుదురు బచ్చలు అనేది ఇంక కింద వరకు కోసి
ఈరోజు ఏం కూర?
ఈరోజు సొరకాయ సొరకాయ చేసుకోవాల్సింది.
వదిలేసామంటే మళ్ళీ మనకి ఎప్పటికప్పుడు ఆకు వస్తూనే ఉంటుంది.
సొరకాయ సరిపోదు కదా,
మనం ఒక రెండు టబ్బుల్లో పెట్టేసుకొని ఒక టబ్లో కోసుకొని ఒక టబ్బు వదిలేసామనుకోండి, ఈలోపు మళ్ళీ ఈ టబ్లో కోసిన టబ్లో వస్తుంది.
చేద్దాం కూర ఉన్నాయి కదా కూరగాయలు. మళ్ళీ మనకు రావి చెట్లు కూడా మొలుస్తున్నాయి.
అది కోసుకునేసరికి రోజు తినం కదా, ఏ కూరైనా సరే వారానికి ఒక్కసారి చేసుకుంటే గ్రేటే.
చాలలేదంటారు. ఇంకేం చేయాలా?
ఇదిగోండి ఇంకా బచ్చల కూర కోయటం కూడా అయిపోయింది.
దోసకాయ
ఇంకేమన్నా పువ్వులు అవి ఉన్నాయేమో, దోసకాయలు ఉన్నాయేమో అని చూస్తున్నాను. ఇంకెక్కడ కూడా బచ్చల కూర ఉంటే ఇంకా అది కూడా కోస్తున్నాను. ఇంకా పొద్దున్నే వస్తాము. ఇంకా గార్డెన్లోకి అయితే హార్వెస్ట్ ఉన్నా ఏవైనా పనులున్నా కూడా ఎక్కువగా కుదిరితే మాత్రం ఇలా పొద్దున్నే చేసుకుంటేనే హాయిగా ఉంటుంది సాయంత్రం కన్నా. ఇదిగోండి ఒక పది పదిహేను రోజుల క్రితం ఈ టబ్లోది ఈ బచ్చల కూర హార్వెస్ట్ చేశాను.
ఇదాగా పాదిలో
చూసారా, ఇప్పుడు మళ్ళీ చక్కగా వచ్చింది.
బాగుంది.
ఇంకా నెక్స్ట్ ట్రిప్ మనం ఇందులో హార్వెస్ట్ చేసుకోవచ్చు.
ఆకుకూర.
ఇంక ఇప్పుడు కోసినవన్నీ కూడా మళ్ళీ మనకి ఇంకొక ట్రిప్కి వస్తుంది. అలా మనం ఒక ప్లాన్డ్గా చేసుకుంటే ఎప్పుడూ కూడా వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి మనకి ఆకుకూరలు వస్తూనే ఉంటాయి కట్ చేసుకుంటే. ఇగోండి నాలుగైదు చిక్కుడుకాయలు కూడా దొరికాయి, మీకు చూపించినట్లేను. అలాగే ఒక బీరకాయ. ఈ సంవత్సరం అయితే బీరపాదులు మంచిగా అల్లుకోలేదు, కాయలేదు. ఇలాగే ఎక్కడో ఒక కాయ అరకాయ చిన్న చితక కాయలు కాయటమే తప్పించి పెద్దగా కాసిందైతే లేదు. ఏదో ఒక పచ్చళ్ళలో వేసేద్దాంలే అన్నట్టు ఇంకా కాయ కూడా కోసాను. మన హార్వెస్ట్ టేబుల్ అయితే కళకళలాడిపోతుంది కదా. మన గార్డెన్ కూడా చూడండి ఎంత పచ్చగా ఎంత బాగుందో. ఇంకా ఆకుకూరలు ఉంటేనే మనకి ఇలా హార్వెస్ట్ టేబుల్ నిండుగా కనిపిస్తుందండి. కూరగాయలు అయితే ఎన్నో ఉంటే తప్ప హార్వెస్ట్ టేబుల్ అనేది నిండదు. ఇదిగోండి చక్కగా మనకి నాటు దోసకాయలు, అలాగే పొట్లకాయలు, బెండకాయలు, ఇంకా తోటకూర, బచ్చల కూర, ఒక నాలుగైదు చిక్కుడుకాయలు, ఒక సొరకాయ, అలాగే ఒక చిన్న బీరకాయ, అలాగే ఈ శంకు పువ్వులు ఒకటి కోసుకుంటాను. ఇవి వాటర్లో వేసుకొని తాగుతాను. ఇదిగోండి మీకు చూపించలేదుగా, ఇవి కూడా బుడబుచ్చకాయలు అనమాట. ఒక చెట్టు మాత్రం ఉంచుకుంటాను ఆ కాయలు కోసుకొని తినటం కోసం. ఇంకా ఆ కాయలు ఎండిపోతేనే పూర్తిగా మనకి తినేటప్పుడు తీయగా భలే బాగుంటాయి. అవి తిన్న వాళ్ళకి ఆ రుచి తెలుస్తుంది. కొన్ని కొన్ని కాయలు అనేవి తినని వాళ్ళకి చూడటానికి ఎబ్బే ఈ కాయలు కూడా తింటారా అని అనిపిస్తుంది. ఇంతకుముందు అండి మేము స్కూల్కి వెళ్తుంటే బలుసు చెట్లు అని ఉండేవి. ఆ బలుసుకాయలు కూడా అంతే, పండితే ఎంత బాగుండేయో. మేము మా ఊరు నుంచి పక్క ఊరు వెళ్ళేవాళ్ళం అనమాట స్కూల్కి. ఇంకా దారిలో ఉండేవి, కోసుకొని తినేవాళ్ళము. ఇప్పుడు ఆ చెట్లు ఉన్నాయో లేదో కూడా తెలియదు. మీలో ఎవరికైనా తెలుసా ఈ బలుసుకాయల చెట్లు అనేది? తప్పకుండా కమెంట్ చేయండి. ఆ చెట్లకు ముళ్ళు కూడా ఉండేవి, అయినా కూడా కష్టపడి కోసుకొని తినేవాళ్ళము. అంత బాగుంటాయి, బతికుంటే బలుసాకు తినొచ్చు అంటారు కదా. సరేనండి, మన గార్డెన్లో అయితే బోల్డ్ అన్ని కథలు చెప్పుకుంటూ హార్వెస్ట్ చేసుకున్నాం కదా, కథ కంచికి వచ్చేసింది. ఇంకా నేను ఇంటికి వెళ్తున్నాను. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.